నెల్లూరు జిల్లా ఉదయగిరిలో వెన్నుపోటు దినాన్ని వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ర్యాలీగా బయలుదేరి కూటమి ప్రభుత్వం చేసిన మోసాన్ని వినతిపత్రం రూపంలో అధికారులకి అందజేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయినా హామీలు అమలు చేయకపోవడంపై కూటమి ప్రభుత్వంకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా మేకపాటి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయినా కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ మరో నూట నలభై మూడు హామీలను గాలికొదిలేసి ప్రజలని వంచించడం సరికాదన్నారు. ప్రభుత్వాన్ని ప్రశ్నించిన వారిపై అక్రమ కేసులు బనాయించడం సిగ్గుచేటన్నారు. ప్రజలకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ శ్రేణులు, ప్రజలు, ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
జోహార్ వైఎస్ఆర్, జై జగన్. అటుపక్కకు తిప్పండి, ప్లకార్డులు అన్ని అటుపక్కకు తిప్పండి, అందరికి ఇవ్వండి దయచేసి. స్లోగన్స్ ఇచ్చినప్పుడు అందరు కూడా దాంతో జత కలిపి మాట్లాడేటట్టుగా ప్రతి ఒక్కరు కూడా ముందుకు పదండి సార్.
గర్వకారణంగా ఉంది. అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి మన పత్రికా విలేకరులు.
సార్ ఎల్పి మాల్కొండారెడ్డి గారు ఒకసారి మీరు పైకి వచ్చేస్తే బ్యానర్ ఎక్కడుందో చూడండి. బ్యానర్
కార్యకర్తలు, ప్రజలకి, అదేవిధంగా పత్రికా విలేకరులకి అందరికీ నమస్కారాలు. మొట్టమొదట ప్రభుత్వం ఏర్పడే
పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు వింజమూరు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
మన ప్రియతమ నాయకులు శ్రీ మేకపాటి రాజగోపాల్ రెడ్డి అన్నగారికి మరియు.
మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరు మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover Hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact zero four zero six eight double three double four double five.